Hello friends, good afternoon everyone. Welcome to my Telugu quotes. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు వంటకం వచ్చేసి చక్రాలండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటికి కావాల్సింది పచ్చిపప్పు నేను 2 సోలలు తీసుకున్నానండి. అలాగే బియ్యం 2 సోలలు తీసుకున్నాను. ఈ రెండింటిని సరి సమానంగా తీసుకున్నానండి. తీసుకొని మిల్లుకి పట్టించుకొని వచ్చాను. పిండిని పట్టించుకొని వచ్చిన తర్వాత ఆ పిండిలో మనం వాము, కొంచెం వాము అండ్ సాల్ట్, కారం ఈ మూడు వేసుకొని కలుపుకోవాలండి. ఇందాక చూపించాను కదండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఆయిల్ హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత మనం చక్రాల గిద్దల్లోకి పిండిని వేసుకొని ఒత్తుకోవాలండి. అదిగోండి, అలా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలండి. ఆ బుడకలు ఉన్నాయి చూడండి, ఆ బుడకలు మొత్తం తగ్గేంత వరకు ఉడకనివ్వాలి. అప్పుడు బుడకలు తగ్గితే ఉడికినట్టండి. అలా తీసేసుకోవాలి. ఉడికిన తర్వాత ఆ బుడకలు మొత్తం తగ్గిన తర్వాత తీసేసుకోవాలండి మనం. అవిగోండి, చిన్నగా తగ్గుతున్నాయి చూడండి. అలా తగ్గిన తర్వాత మళ్ళీ సెకండ్ సైడ్ కూడా ఉడకనివ్వాలి. తిప్పుకొని ఉడకనిచ్చుకోవాలండి. అలా ఉడకనిచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఇంకా అంతేనండి.